Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ నాకు హెల్త్ బాగాలేనప్పుడు నేను ఈ బ్లౌజ్ బయట కుట్టించుకున్నాను. ఎప్పుడైనా మనకి కుదరినప్పుడు కొంచెం ఇట్లా బయట కుట్టేవాళ్ళు ఎప్పుడో ఒకటి కుట్టేవాళ్ళు ఉండాలని చెప్పి కుట్టించాను అనమాట. వీళ్ళు బొంబాయి టైలరు, లేడీ టైలర్ అండి. సో బొంబాయి టైలర్ బాగా కుడతారు కదా అని చెప్పి నేను ఇచ్చాను. ఇట్లా బుగ్గ హ్యాండ్స్ పెట్టమని చెప్పి ఇచ్చాను, లైనింగ్ మీరే వేయండి అని చెప్పి ఇచ్చాను. సో ఈ కుచ్చిళ్ళు చూడండి ఎలా పెట్టిందో, one main fabric one inch బయటికి పెట్టింది, లైనింగ్ ఏమో లోపలికి ఫోల్డ్ చేసింది. ఇది వేసుకుంటే అస్సలు సెట్ అవ్వలేదు. కుచ్చిళ్ళు వచ్చేసి ఒకదానిపైన ఒకటి పెట్టేసింది. నేను చూపించాను కదా బుగ్గ హ్యాండ్స్ స్టార్టింగ్లో. ఈ డాట్ చూడండి, సంక డాటు ఎలా ఉందో. ఫస్ట్ కొంచెం కుట్టు పడింది, తర్వాత పడలేదు, తర్వాత కొంచెం పడింది. ఈ షేప్ బెల్టులు కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్కే వేసిందండి. ఈ పైపింగ్ కూడా లైనింగ్దే వేసింది. నేను ఇలా ఎందుకు వేసావని అడిగితే నేను హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత చూసుకు చూశాను అని చెప్పింది. ఇంకా ఏమంటాను నేను, ఇంకా ఏం అనలేకపోయానామని. బొంబాయి టైలర్ కదా మంచిగా కుడతారని చెప్పిస్తే నేను మొత్తం ఖరాబ్ చేసింది. చూడండి ఇక్కడ మనకి హ్యాండ్స్ జాయింట్ దగ్గర చూడండి ఎంత డిఫరెన్స్ వచ్చింది ఇక్కడ. సరే కొంచెం అటు ఇటు ఉన్నా వేసుకోవచ్చు, కానీ హ్యాండ్స్ అయితే అస్సలు సెట్గా సెట్ అవ్వలేదు. ఇంకోటి మొత్తం ఈ పైపింగ్ కూడా లైనింగ్దే వేసేసింది. ఇంకా ఏం అనలేకపోయాను. మనల్నే రివర్స్ బెదిరిస్తున్నారు అనమాట. నేనైతే అలా కాదు, కస్టమర్స్కి నచ్చేలా కుడతాను. ఒకవేళ సరిపోకపోతే సరిపోలేదు అని చెప్పి ఫోన్ చేస్తాను నేనైతే కుట్టేటప్పుడు. ఇలా నా ఇష్ట ప్రకారం అయితే కుట్టాను, కస్టమర్స్కి నచ్చేటట్టు కుడతాను నేను. ఇంకేం చేస్తాం, మొత్తం అంతా విప్పదీస్తాను. అంటే త్రీ మంత్స్ బ్యాక్ కుట్టించుకున్నాను నేను, నాకు ఇంకా టైం లేక ఇది పక్కన పెట్టాను. ఇప్పుడు నాకు కొంచెం టైం దొరికిందని నేను దీన్ని విప్పదీశాను మొత్తం అంతా, కుట్లంతా విప్పదీసి ఇప్పుడు కుడుతున్నాను చూడండి. మళ్ళీ దీనికి టూ హండ్రెడ్ ఏమో తీసుకుందండి లైనింగ్. నేను మంచిది క్లాత్ వేసాను అని చెప్పి లైనింగ్ కూడా తీసుకుంది. ఇలా మొత్తం అంతా విప్పదీసేసాను. నేను బుగ్గ హ్యాండ్స్ కాకుండా మామూలు హ్యాండ్స్ పెట్టుకుంటున్నాను ఇప్పుడు. ఇట్లా ఫోల్డింగ్ చేసింది కదా అక్కడ లైనింగ్, అక్కడ ఫోల్డింగ్ అనేది పడుతుంది. ఇంకా నేను ఐరన్ చేయలేదు, ఐరన్ చేసే అంత ఇంట్రెస్ట్ ఓపిక లేదు, ఎలానో అలా దీన్ని కుట్టేస్తే అయిపోతుందని అనుకున్నాను. ఇక్కడ కుట్టు కూడా సరిగ్గా విప్పదీసేటప్పుడు కూడా ఎంత చిన్న కుట్టు అంటే అది అస్సలు రావట్లేదు, అంత చిన్న కుట్టు పెట్టింది ఒక్కొక్క దగ్గర, అస్సలు బాగాలేదు. ఆమె కట్ చేసి వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు కుడతారంట. ఇప్పుడు చూ ఇప్పుడు నేను బుగ్గ హ్యాండ్స్ కాకుండా మామూలు హ్యాండ్స్ పెట్టుకుంటున్నాను. అంటే ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువగా ఉంది, లైనింగ్ ఏమో మనకు సరిపడే ఉంది. లైనింగ్కి కుచ్చులు పెట్టలేదు, మెయిన్ ఫ్యాబ్రిక్కే పెట్టింది అనమాట. అయితే ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మనం నార్మల్గా ఎలా వేసుకుంటామో జాయింట్ అలా చేసేసుకున్నాను, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా.
కానీ మనకు పని వచ్చి బయటి వాళ్ళకి ఇస్తే మనకు అస్సలు నచ్చదు. ఇలా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేసేసుకున్నాను రెండు. ఇలా చూడండి, జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇలా వంపు ఉంది కదా, దా వంపు తీసారు కదా, వంపు వంపు ఆపోజిట్లో ఉండేలాగా వేసేసుకున్నాను. వేసేసుకొని ఎక్స్ట్రా పీస్ మెయిన్ ఫ్యాబ్రిక్ చాలా ఉంది కదా, అది మొత్తం కట్ చేశాను. కొంచెం ఐరన్ చేస్తే బాగుండు, కానీ నాకు దీన్ని చూస్తేనే కొంచెం ఇంట్రెస్ట్ అనేది రావాలి రావట్లేదు. ఇంకెలానో అలా కుట్టేసుకొని నేను కుట్టుకున్న తర్వాత కొంచెం పర్లేదు బాగానే ఉంది. కానీ చంక దగ్గర కొంచెం మనకి ప్లస్ మార్క్ అంటారు కదా, అది పర్ఫెక్ట్ రాకపోయినా సరే కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, కానీ ఎక్కువ వచ్చిందనమాట. నేను ఇంకా చంక దగ్గర కూడా కొంచెం కట్ చేసేది ఉండే, కానీ కట్ చేస్తే మనకి ఇంకా నాకు హ్యాండ్స్ పొట్టిగా అయిపోతాయి, ఇంకా కొంచెం అంత షేప్ అవుట్ అయిపోతుంది మొత్తం అని చెప్పేసి బ్లౌజ్ అనేసి నేనేం దాన్ని ఇంకేం అనలేదు, ఓన్లీ హ్యాండ్స్ వరకు మాత్రమే కట్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ హ్యాండ్స్ లైనింగ్ జాయింట్ చేసేసుకున్నాం కదా, ఫస్ట్ కొంచెం మడిచి ఇక ఇట్లా ఒక చిన్న కుట్టు పెట్టుకున్నాను అనమాట. దూరం కుట్టు కాకుండా దగ్గర కుట్టే పెట్టేసుకున్నాను దీనికి దీనికి. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలా మీకు కూడా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇలా మనకి నెక్ చిన్నగా అయినా సరే, నెక్ కొంచెం పెద్దగా అయినా, హ్యాండ్స్ ఇలా అయినా సరే కొంచెం మనం మనకి కొంచెం మిషన్ తొక్కడము, కొంచెం బ్లౌజ్ గురించి అవగాహన ఉంటే మనం చేసేసుకోవచ్చు, సెట్ చేసుకోవచ్చు. నేనైతే అప్పుడు పెళ్ళి అవ్వకముందు డ్రెస్సెస్ ఉంటాయి కదా, మా అక్క డ్రెస్సులు, ఆమె చాలా హైట్ ఉంటుంది, నేనేమో హైట్ తక్కువ ఉంటాను. ఆ డ్రెస్సులు నేను షార్ట్గా చేసేసుకొని వేసుకునేదాన్ని అనమాట, టాపు అట్లా. కొంచెం మనకి నేను పెళ్ళి అవ్వకముందే నేర్చుకున్నాను, టెన్త్ అయిపోగానే. ఇంక అప్పటి నుంచి కొంచెం నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుండే అనమాట. ఇట్లాంటివి బాగా చేసేది నేను. ఏదన్నా నాకు సెట్ అవ్వకపోతుంటే అవి సెట్ చేసుకునేది అనమాట. ఇట్లా సేమ్ నేను హ్యాండ్ ఎంత ఉందో నా ఓల్డ్ బ్లౌజ్తోని మెజర్మెంట్ తీసుకున్నాను. తీసుకొని మళ్ళీ మార్కింగ్ పెట్టుకొని కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత కూడా లైనింగ్ కొంచెం బాగలేదు కదా, ముడతలు అలా ఉంది కదా, నాకు ఎందుకో సెట్ అవ్వలేదు. ఇట్లా మళ్ళీ ఇక్కడ వంపు తీసుకున్నాను. ఇట్లా మనం <clears throat> cut చేసిన తర్వాత కుట్టు అనేది ఇట్లా పోయింది కదా, ఈ మిగతా కుట్టు కూడా వి విప్పదీస్తే నాకు లైనింగ్ అనేది ఎక్కువ వచ్చిందనమాట.
అంటే కుట్టేటప్పుడు మంచిగా అతికించలేదనమాట, అంటే ముడతలుగా ఉంది కదా. సో ఇప్పుడు చూడండి, ఆ కుట్టు విప్పదీసి మళ్ళీ వేసుకున్నాక ఇక లైనింగ్ ఇంత ఎక్కువ వచ్చిందనమాట. అట్లనే పెట్టినట్లయితే మనకి ముడతలు వస్తుంది హ్యాండ్ అనేది. ఇట్లా ఎక్కువ ఏదైతే ఉందో అదంతా కట్ చేసుకున్నాను. ఎందుకో ఏమో ఒక హ్యాండ్కి ఎక్కువ సరిపోలేదు, నేను జాయింట్ వేసుకున్నాను, ఇంకో హ్యాండ్ అయితే పర్లేదు. మరి రెండు సమానంగా ఉన్నాయి కానీ ఇక్కడ మిస్ అయిందో నాకు. మనం కట్ చేసుకొని మనం కుట్టిన బ్లౌజులు అయితే టకా టకా కుట్టేయచ్చు, కానీ <clears throat> వేరే వాళ్ళ కట్టింగు మనం కుట్టాలంటే నేనైతే అస్సలు కుట్టను. కొంతమంది ఏం చేస్తారంటే వేరే వాళ్ళు కట్ చేసి ఇచ్చినవి కుడతారనమాట సగం రేట్కి. ఒక టూ హండ్రెడ్ బ్లౌజ్ అనుకో, హండ్రెడ్ రూపీస్కి కుడతారనమాట. నాకు అసలు నేను ఎప్పుడు కూడా ట్రై చేయలేదు నేను అట్లా. పెళ్ళి అవ్వకముందు నాకు ఇట్లా పీస్ వర్క్ అంటారు, అట్లా ఇస్తామన్నారు, కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఎప్పుడు నేను కొత్త వాటి మీదే ట్రై చేశాను. ట్రై చేసి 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 ఇలా నాకు ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనమాట. థర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనమాట స్టిచ్చింగ్లో నాకు. సో ఇప్పుడు అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఈ నడుము దగ్గర చాలా కుట్లు కుట్లు అయితే సైడ్ కుట్లు చాలా వేసింది, కానీ నేను ఇంకా అవన్నీ ఏం విప్పదీయలేదు. ఇంకా దీని ప్రకారం ఇట్లా మార్క్ పెట్టుకొని వేసుకుంటూ వెళ్ళిపోయాను కుట్టు. ఇట్లా భుజం కుట్టు పైన ఇట్లా మనం మధ్యలో ఖర్చు పెట్టుకుంటాం కదా, అది పెట్టేసి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. ఇంకా ఇదైతే దారుణం అండి అసలు. పైపింగ్ కూడా లైనింగ్ వేయడం అంటే షేప్ బెల్ట్లు ఏదో ఎప్పుడో సరిపోకపోతే ఏదో మనం షేప్ బెల్ట్ ఒక ఒక సైడ్ రైట్ సైడ్ మాత్రమే వేస్తాం, కానీ ఈజీగా చెప్పేస్తున్నారనమాట. నాకు నేను మర్చిపోయాను, నేను హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత నేను అనుకున్నాను అని చెప్పింది. అసలు ఇంకేం ఒక డ్రెస్ ఇచ్చాను, ఆ డ్రెస్ కూడా ముడతలు ముడతలుగా కుట్టిందనమాట. మళ్ళీ నేను తీసుకెళ్ళిస్తే ఇప్పుడు బోనాల పండుగ సీజను లేదా ఏదో చెప్పింది, ఏదో పండగ అని చెప్పింది. నాకు ఇప్పుడు కుదరదు మళ్ళీ ఇవ్వమంటే ఇంక అసలు నాకు నేను ఇవ్వలేదు. ఇంకా మళ్ళీ నేనే కుట్టుకుందాము, తర్వాత మళ్ళీ రిపేర్ చేయడంలో మళ్ళీ ఆయింత ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి నేనే కుట్టుకున్నాను అనమాట. ఇలా టైం ఉన్నప్పుడు కుట్టుకుందాంలే అనేసి ఇవ్వలేదు. ఇంకా ఇక్కడ కొంచెం నాకు హ్యాండ్స్ దగ్గర తక్కువ పడింది. దీన్ని ఇంకా లైనింగ్ ఏం లేదు, మన దగ్గర లైనింగ్ లేదు కదా, కొంచెం అనమాట. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ మనకి ఎక్కువగా ఉంది కదా హ్యాండ్స్, అది ఇలా రెండు మడతలుగా వేసేసి కుట్టు వేసేసి హ్యాండ్కి జాయింట్ చేసేసాను. ఇంకో హ్యాండ్కి ఏమీ లేదు, ఒకటే హ్యాండ్కి వేసాను. ఎందుకో దీనికే తక్కువ అనిపించి వేసేసాను అనమాట. ఇలా కట్ చేసుకొని దానికి జాయింట్ చేసేసుకొని హ్యాండ్ వేసేసుకున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు ఎంతో అమూల్యమైనది. నేనున్న సిచ్యువేషన్లో మీ లైక్ నాకు ఎంతో యూస్ఫుల్ అండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇలా జాయింట్ చేసేసుకున్నాను. అంటే కొంచెం మిషన్ గురి అన్ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు నేను. బేసిక్ నాలెడ్జ్ దీని మీద బేసిక్ ఉన్న వాళ్ళైతే కుట్టేయచ్చు. ఇది డాట్ చూపిస్తున్నాను ఎలా కుట్టిందని. అస్సలు నచ్చలేదు ఇది నాకు అసలు. ఇంకా ఈ కలర్ మనకి దొరకదు ఎక్కువగా, రేర్ కదా. వేరే ఫ్యాబ్రిక్ ఏమన్నా తీసుకుందామన్నా ఇంకా దొరకదు. ఇంకెలాగో అలాగో కొన్ని రోజులు వేసేయాలి దీన్ని. ఇక ఇట్లా హ్యాండ్ వేసేసుకొని రెండు కుట్లు, రెండో కుట్టు కూడా తిప్పేసుకొని వేసేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో హ్యాండ్ కూడా అలాగే వేసేసుకోవాలి. ఇప్పుడు చూస్తే ఇలా ఉంది, కానీ వేసుకొని చూసాను నేను. హెమ్మింగ్ చేసుకొని హ్యాండ్ హెమ్మింగ్ చేసుకొని వేసుకొని చూస్తే బాగుంది. కానీ నేను రెండు హ్యాండ్స్ ఒకేలా కట్ చేశాను కదా, రైట్ లెఫ్ట్ రైట్ వచ్చేసి మంచిగా వచ్చింది, లెఫ్ట్ వచ్చేసి నాకు ఎందుకో కొంచెం బుంగలాగా అనిపించింది. అంటే చంక లోతు తీయడంలో అది మిస్ అయిందనమాట. సేమ్ రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే వేసుకోవాలి. ఇంకా తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ జాయింట్ చేసేసుకున్న తర్వాత నా సైజు బ్లౌజ్తోని మార్క్ వేసేసుకొని ఇంకా కుట్టు వేసేసుకున్నాను. ఇంకా ఇలా కుట్టు వేసేసుకొని అప్పుడే నేను కుట్టేటప్పుడు ఏం చేశానంటే రైట్ హ్యాండ్ దాంట్లో పెట్టేసి లూజ్ ఉందా ఎలా ఉందా అనేసి చూశాను. కొంచెం లూజ్ అనిపించింది. ఇంకా అప్పుడే ఇంకా కుట్టు వేసేస్తే అయిపోతుంది కదా అని వేసేసాను. ఇంకొక రెండు మూడు కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఈమె ఒక ఐదారు కుట్లు పది కుట్లు వేయచ్చు. చూడండి ఎన్ని కుట్లు ఉన్నాయో. అన్ని అవసరం లేదు, త్రీ ఉంటే చాలండి మనకి. మూడు కుట్లు ఉంటే సరిపోతుంది డ్రెస్కైనా బ్లౌజ్కైనా. డ్రెస్కి అయితే ఇంకా రెండే. ఎక్కువ కుట్లు వేసుకున్న మనకి సైడ్కి ముడతలుగా అనిపిస్తుంది. అసలు ఎక్కువ కుట్లు వేసుకోవద్దు. ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అలాగే వేసుకుని జాయింట్ చేసేసుకోవాలి. ఇంకా సైడ్ కుట్లు వేసేసుకోవాలి ఇలా.
చూడండి, సేమ్ ఇలాగే. అసలు నీట్ ఫినిషింగ్ లేదు. మళ్ళీ దీనికి ఒక పైపింగ్, అది సారీ ఓవర్లాక్ వేసింది హ్యాండ్స్కి. హ్యాండ్కి విప్పనికి నాకైతే కొంచెం టైం పట్టింది. ఓవర్లాక్ వేసింది హ్యాండ్స్ దగ్గర, హ్యాండ్ జాయింట్ దగ్గర. ఇలా రెండో హ్యాండ్ కూడా వేసేసుకొని కుట్టు వేసేసుకున్నాను. సో మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయి ఉంటే నాకు కామెంట్ చేయండి. అండ్ ఇట్లా ఏదైనా మీకు నచ్చకపోతే కొంచెం బేసిక్ తెలిసి ఉంటే మిషన్ గురించి మీరే ఇలా సెట్ చేసుకోండి. ఇంకా చూడండి, నేను కుట్టిన తర్వాత కొంచెం ఇలా ఉందన్నమాట. ప్లస్ గుర్తు అయితే నాకు ప్లస్ గుర్తు పర్ఫెక్ట్ రావాలని ఏం లేదండి, రాకున్నా సెట్ అవుతుంది. ఈ మధ్య అది ట్రెండింగ్ అయిపోయింది, కానీ ప్లస్ గుర్తు రావాలి రావాలని రాకున్నా పర్లేదు, మనకి బ్లౌజ్ సెట్ అవుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక